Semiya upma చాలా సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్లో ఇదొకటండి. అలాగే రుచిలో చాలా బాగుంటుంది. సో ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్గా సేమియా ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. పదండి వీడియోలోకి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉల్లిపాయ, టొమాటో, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం, పోపు దినుసులు, పల్లీలు, కరివేపాకు, ఉప్పు, కుకింగ్కి సరిపడా ఆయిల్, అలాగే వర్మిసెల్లి. అంతే అండి. కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్లో 2 స్పూన్స్ ఆయిల్, అలాగే 1 స్పూన్ నెయ్యి తీసుకుందామండి. ఈ నెయ్యి వల్ల సేమియా ఉప్మా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది లైట్గా హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకుందాం. ఇవి కొంచెం సేపు వేపుకున్నాక పల్లీలు కూడా వేసేసుకుందామండి. ఇవన్నీ ఒక నిమిషం పాటు చక్కగా వేపుకుందామండి. తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం తురుము కూడా వేసేసుకుందాం. ఇవి మరొక నిమిషం పాటు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో మనం కట్ చేసుకున్న క్యారెట్ని కూడా వేసేసుకుందాం. ఇలా క్యారెట్ ముందుగా వేసుకోవడం వల్ల అది చక్కగా మగ్గుతుందండి. అలాగే కట్ చేసుకున్న టొమాటో కూడా వేసేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మగ్గనిద్దాం. అదండి, ఇలా ఒక 30% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు అందులో కరివేపాకు వేసేసుకొని అలాగే ఒక 1.5 స్పూన్ ఉప్పు కూడా వేసుకుందామండి. ఇలా ఉప్పు వేసాక మరొక 2 మినిట్స్ మగ్గనిస్తే అవి చాలా సాఫ్ట్గా కుక్ అవుతాయండి. చూసారా ఎంత బాగా కుక్ అవుతున్నాయో? ఈ కన్సిస్టెన్సీలోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు 1.5 గ్లాస్ మరిగించిన నీళ్లు వేసుకుందాం. ఇలా నీళ్లు మరిగించి వేయడం వల్ల సేమియా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుందండి. ఇది ఒక చాలా మంచి టిప్, గుర్తుపెట్టుకోండి. నీళ్లు వేసిన ఒక నిమిషం తర్వాత ఇలా బాయిల్ అవుతుండగా మనం సేమియా వేసేసుకుందాం. ఇది ఒక గ్లాస్ సేమియాని మేము ముందుగానే రోస్ట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. ఇలా వేసుకోవడం వల్ల సేమియా ఉప్మా చాలా కమ్మగా వస్తుందండి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా సేమియా వేసుకున్నాక ఒకసారి కలిపి మూత పెట్టేద్దాం. అదండి, చూసారా ఎంత చక్కగా మగ్గిందో ఈ సేమియా, అలాగే ఈ వెజిటేబుల్స్ అన్నీ. ఇది చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సేమియా ఉప్మా రెసిపీ కానీ మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. Good bye.